మహాభారతం లాగా కొనసాగుతున్న ఏబి వెంకటేశ్వరరావు గారి పోస్టింగ్ వ్యవహారానికి సంబంధించి నిన్న కూడా నేను ఒక వీడియో చేశాను నిన్న హైకోర్టు వారు ఒక నిర్ణయాన్ని వెలువరించారు అదేంటంటే స్టే ఇవ్వండి క్యాట్ ఇచ్చిన తీర్పు మీద అని రాష్ట్ర ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తరఫున సిఎస్ జవహర్ రెడ్డి గారు హైకోర్టుకి అప్పీల్కి వెళ్లారు అయితే హైకోర్టు వారు నిరాకరించారు స్టే ఇవ్వడానికి అంటే అర్థం ఏంటి క్యాట్ వారు ఏదైతే తీర్పు ఇచ్చారో ఆ తీర్పు ఇప్పుడు అమల్లో ఉంది ఏమిటా తీర్పు ఆయన మీద సస్పెన్షన్ లేదు సస్పెన్షన్ ఎత్తివేశాము అది తీర్పు కాబట్టి వెంటనే ఏం చేయాలి జవహర్ రెడ్డి గారు ఆయనకి పోస్టింగ్ అవ్వాలి ఆయన ఇవాళ సాయంత్రం బహుశా ఆరు గంటలకి రిటైర్ కావాలి నిన్న వచ్చింది ఆ తీర్పు ఆ తీర్పు కాగితాలను తీసుకుని వెళ్లి ఏపీ వెంకటేశ్వర గారు జవహర్ రెడ్డి గారికి ఇచ్చారట సిఎస్ గారికి ఆయన నేను చూస్తాను అని చెప్పాట మరి ఆయన చూడడానికి ఎంత టైం పడుతుందో తెలియదు మరి ఇవాళ సాయంత్రం ఆరు గంటల లోపల ఆయనకి పోస్టింగ్ ఇస్తారా పోస్టింగ్ స్వీకరించిన తర్వాత ఆయన రిటైర్మెంట్ ఉంటుందా ఏమిటి అనేది తెలియదు ఎంతవరకు అయితే ఈ సందర్భంగా చెప్పుకోవాల్సిన ఒక మాట ఏంటంటే హైకోర్టు వెకేషన్ పెంచే వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ఆర్డర్ లో చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు వాళ్ళు ఏం చెప్పారు గతంలో కూడా నేను ఈ మాట చాలా సార్లు చెప్పాను చాలా మంది ఏమంటారంటే కేంద్ర ప్రభుత్వం ఏపీ వెంకటేశ్వరరావు గారి ప్రాసిక్యూషన్ కి అనుమతి ఇచ్చింది కాబట్టి ఆయనకు పోస్టింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఒక వాదన అనమాట కొంతమంది తెలిసి తెలియక చేసే వాదన కేంద్ర ప్రభుత్వం ప్రాసిక్యూషన్ చేయడానికి అనుమతి ఇవ్వడానికి పోస్టింగ్ ఇవ్వడానికి ఏ రకమైన సంబంధం లేదు అని చెప్పి గతంలో కూడా చెప్పాను నేను ఎందుకంటే ప్రభుత్వంలో అనేక మంది మీద రకరకాల ప్రాసిక్యూషన్ నడుస్తూ ఉంటాయి కానీ వారు ఉద్యోగాలు చేసుకుంటూనే ఉంటారు ఆ ప్రాసిక్యూషన్ లో వాళ్ళు నేరం చేసినట్టుగా రుజువు కావాలి రుజువు అయితే అప్పుడు దాని మీద ఉంటాయి అంతేగాని మేము ప్రాసిక్యూషన్ మొదలు పెట్టాము ఫలానా ఉద్యోగం మీద కాబట్టి పోస్టింగ్ ఇవ్వము అని చెప్పడానికి వీలు లేదు ఎస్పెషల్లీ అనంతంగా మేము పోస్టింగ్ ఇవ్వము ఎప్పటికీ అని చెప్పడానికి అసలే వీలు చాలా సార్లు ఇంత ముందు చెప్పినట్టుగా శ్రీ లక్ష్మి గారి కేసే పెద్ద కేసు ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారి కేసే ఉన్నది ఆయన మీద ప్రాసిక్యూషన్ నడుస్తున్నా కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాడు చక్కగా సో ఆ రకంగా అది కారణం కాదు అని చెప్పి ఈవెన్ హైకోర్టు వెకేషన్ పెంచి కూడా నిన్న వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ లో స్పష్టంగా చెప్పింది వాళ్ళు ఇంకొక మాట కూడా చెప్పారు ఈయనట ఎందుకు ఈ సస్పెన్షన్ ఎత్తివేయకూడదు అంటే ఈయన సాక్షులను ప్రభావితం చేస్తాడట నాలుగేళ్లుగా ఆయన సాక్షులు ప్రభావితం చేసినట్టుగా మీరు ఒక్క ఆధారం కూడా చూపించాల ఒకటి రెండవది హైకోర్టు వారు ఏమన్నారంటే నిన్న ఆయన ఇవాళ రిటైర్ అవుతున్నాడు ఇవాళ రిటైర్ అయ్యే వ్యక్తి ఎవరిని ఎట్లా ప్రభావితం చేస్తాడు మీ ప్రాసిక్యూషన్ కి కాబట్టి అర్థం లేని వాదన అని చెప్పి వాళ్ళు మేము స్టే ఎత్తివేయము సారీ స్టే ఇవ్వము క్యాట్ ఇచ్చినటువంటి ఆర్డర్ మీద స్పష్టంగా చెప్పారు కాబట్టి ఇప్పుడు జవహర్ రెడ్డి గారు ఏం చేస్తారు ఇప్పటికీ మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా విని ఏదో ఒక సాకుతోటి పోస్టింగ్ ఇవ్వకుండా గడిపేస్తారా సో సస్పెన్షన్ లో ఉండగానే ఏబి బి గారు రిటైర్ అయినట్టుగా చూపిస్తారా ఏమిటి అనేది ఇవాళ సాయంత్రానికి కానీ తెలియదు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆశలు పెట్టుకుని ఐఏఎస్ ఆఫీసర్లు కూడా భూములు కొంటున్నారట ఇవాళ ఈనాడులో వచ్చిన ఒక వార్త ప్రకారం భోగాపురం ఎయిర్పోర్ట్ కి ఏడు కిలోమీటర్ల దూరంలో ఐఏఎస్ అధికారులు కొందరు భూములు కొనుక్కున్నారట ఐదు ఎకరాల ముప్పై మూడు సెంట్లు కొనుగోలు చేశారట వీరు వీళ్ళంతా ఒక బృందంగా ఏర్పడి ఇది విశాఖపట్నానికి నలభై కిలోమీటర్లు విజయనగరానికి ముప్పై కిలోమీటర్ల దూరం భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి ఏడు కిలోమీటర్ల దూరం సో ఇక్కడ చాలా విలువ ఉంటుంది భూములకి అందరికీ తెలుసు ఎయిర్పోర్ట్ మూలంగా సో అక్కడ ఏదైనా కూడా కట్టుకోవచ్చు లేఅవుట్లు కూడా పర్మిషన్ కూడా ఉంది ఐఏఎస్ లకు అవన్నీ తెలుసు కాబట్టి వారే ఇచ్చుకుంటారు కాబట్టి అక్కడ వీరంతా కూడా ఈ ఐదున్నర ఎకరాల భూమి కొనుక్కున్నారు అంటే వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావంలో పడి విశాఖపట్నం పెద్ద ఎత్తున డెవలప్ అయిపోతుంది లేకపోతే విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు కాబట్టి మనం అంతా ఇక్కడ ఉంటామని చెప్పి అనే ఉద్దేశంతో బహుశా కొనుక్కొని ఉంటారు గులకరాయి కేసులో నిందితుడిగా ఉన్నటువంటి ఆ భీముల సతీష్ అనే కుర్రవాడికి కింది కోర్టు బెయిల్ ఇచ్చింది ఎట్టగాలకి ఇస్తే అతన్ని జైలు నుంచి విడిచిపెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇష్టపడాల దీని మీద వెంటనే మళ్ళీ అప్పీల్కి వెళ్లారు రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజా సమస్యల మీద దేని మీద కూడా అప్పీల్కి వెళ్ళినట్టు కోర్టుల్లో కేసులు వేసినట్టు తెలియదండి మనకి అసలు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు వ్యక్తిగత అంశాల్లో వాళ్ళు కక్ష కార్పణ్యాలు ఉన్నటువంటి కేసుల్లో మాత్రం కింది కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు పెద్ద పెద్ద లాయర్లను పెట్టి లక్షలాది రూపాయలు వాళ్ళకి ఫీజులుగా ఇచ్చి అప్పీల్కి వెళ్తున్నారు మన సొమ్మేం పోయింది ప్రభుత్వ ఖజానాలో డబ్బు తీసుకుని ఇవ్వడమే కదా లాయర్లకి ఇంకా లాయర్లు పనికొస్తారు ఎందుకంటే మన సొంత కేసులు కూడా కొన్ని వాదిస్తారు వాళ్ళు ప్రభుత్వం పేరుతో డబ్బిస్తే ఆ రకంగా ఇప్పుడు ఈ వేముల సతీష్ అనే కురవాడు పంతొమ్మిది ఏళ్ళని పోలీసుల ఆర్గ్యుమెంట్ కాదు పద్దెనిమిది ఏళ్ళకి పద్దెనిమిది ఏళ్ళ కంటే తక్కువే అని చెప్పి డిఫెన్స్ వాడు వాదించారు అనుకోండి సరే పంతొమ్మిది ఏళ్ళు అనుకుందాం పంతొమ్మిది ఏళ్ల కురవాడి మీద ఒక గులకరాయి వేశాడని చెప్పి ఎంత తీవ్రమైనటువంటి మరి స్పందన ప్రభుత్వం నుంచి వస్తుందో చూడండి అతనికి బెయిల్ ఇవ్వద్దని వాదించారు కానీ కింది కోర్టు బెయిల్ ఇచ్చింది ఎంతకాలం జైల్లో పెడతామని ఇప్పుడట హైకోర్టుకి కి వెళ్ళి జైల్లో నుంచి బయటకు తీసుకురావద్దు మేము అప్పీల్ వేస్తున్నాం కాబట్టి అని చెప్పి వెళ్ళారు ఇప్పుడేమో హైకోర్టు వెకేషన్ లో ఉన్నది హైకోర్టు వాళ్ళు అంత తొందర ఏంటి మీకు అని చెప్పి అడిగితే కాదు జైలు నుంచి బయటకు రాకుండానే మీరు ఈ అప్పీల్ తీసుకోవాలి ఎందుకంటే అప్పీల్ అక్కడ హైకోర్టులో గనక వాళ్ళు అడ్మిట్ చేసుకుంటే అది వచ్చే వరకు మళ్ళీ జైల్లో ఉంటాడు అతను ఆ అతను బయటకు వస్తే సాక్షులు ప్రభావితం చేస్తా అట ఎందుకంటే విచిత్రంగా ఉన్నా ఉందా పంతొమ్మిది ఏళ్ల వేముల సతీష్ అనేటువంటి వెనుకబడిన నగరాలు అనేటువంటి కులానికి చెందిన వ్యక్తి రోజువారీ కూలీ చేసుకునేటువంటి వ్యక్తి స్వయంగా ముఖ్యమంత్రి మీద గులకరాయి వేస్తే దానికి సంబంధించిన కేసులో సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు అని చెప్పి పోలీసులు పోలీసుల లాయర్ నాగిరెడ్డి గారు పిపి గారు హైకోర్టులో వాదించారు నిన్న అయితే హైకోర్టు వాళ్ళు ఏమన్నారంటే మీరు చెప్పిన మాట విని ఏకపక్షంగా మేము ఎక్కడ ఇప్పుడు ఆర్డర్స్ ఇస్తాము కాబట్టి నిందితుడి వాదన కూడా వినాలి అని అందువల్ల బెయిల్ ఉత్తర్వులు మేము ఇప్పుడేమి స్టే ఇవ్వము వాటి మీద కింది కోర్టు ఇచ్చిన వాటి మీద దాని మీద నిందితుడి వాదనలు కూడా విని అంటే వాళ్ళ తరఫున లాయర్ల వాదన కూడా విని లాయర్లు అంటే ఆ సతీష్ తరఫున నేను అనుకుంటున్నా సలీం గారే ఉన్నట్టున్నారు ఎవరైతే గతంలో కోడిగత్తి కేసులో ఆ శ్రీనివాస్ అనే కురవాడికి వెంట ఉండి చివరి వరకు పాపం పోరాడి అతనికి బెయిల్ ఇప్పించాడో అదే సలీం అనే లాయర్ ఈ కేసులో ఈ వేముల సతీష్ కూడా వాదిస్తున్నాడు అది ప్రో బోనో కేసు అయి ఉంటుంది అంటే ఉచితంగా చేయడమే ఎందుకంటే సతీష్ దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి ఇవ్వడానికి లాయర్కి సో ఎలా వీళ్ళు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేస్తారు వైసీపీ హోల్డ్ అనడానికి ఇది ఎగ్జాంపుల్ ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తాన్ని ఉపయోగించుకొని వేముల సతీష్ అనే వ్యక్తి మీద మీరు అంత ప్రెషర్ తీసుకొస్తే అతను ఎక్కడ తట్టుకోగలడు అయినా చేస్తారు వాళ్ళంతే పోస్టల్ బ్యాలెట్ వ్యవహారంలో చాలా గమ్మత్తైన పరిణామాలు జరుగుతున్నాయి అదేంటంటే పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి సక్రమంగా అవి పోలింగ్ జరగలేదు అనే ఒక ఆరోపణ ఉంది వాస్తవంగా ఏం జరిగిందంటే అధికారులు కారణాలేమో తెలియదు కానీ మరి ఎవరైనా బెదిరించారా ఏమిటో తెలియదు వాళ్ళ ప్రాసెస్ కరెక్ట్ గా ఫాలో కాల ఈ పోస్టల్ బ్యాలెట్స్ అన్ని కూడా అధికార వైసీపీకి వ్యతిరేకంగా వచ్చినాయి అనేది జనరల్ కన్సెన్సెస్ అందరూ అనుకునేటువంటి మాట ఈసారి ఎక్కువ కూడా పోస్టల్ ఓట్లు పోలయ్యాయి దాదాపు ఐదు లక్షల వరకు ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటారంటే అక్కడ పై అధికారి ఎవరైతే అటెస్ట్ చేయాలో ఆ అధికారి అటెస్ట్ చేసి సీల్ వేయాలి డిజిగ్నేషన్ ఇవన్నీ ఉంటాయి అది సక్రమంగా లేని చోట వాటిని ఇన్వాలిడ్ ఓట్లుగా పరిగణించండి అని చెప్పి వాళ్ళు అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇది ఎవరన్నా పొరపాటు చేస్తే అధికారులు చేసిన పొరపాటే కాని ఓట్లు వేసిన వాళ్ళు కాదు కాబట్టి మీరు దానిని ఇన్వాలిడ్ ఓట్లుగా పరిగణిస్తే అది వాళ్ళ ఓటు హక్కుని హరించటమే అని చెప్పి వాళ్ళు వెళ్ళి ఈసీని అప్రోచ్ అయ్యారు అయితే రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఒక దాని మీద ఒక మెమో ఇచ్చాడు ఆ మెమోలో సంతకం ఉన్నా లేకపోతే సీలు ఉన్నా ఏదో ఏ ఒక్కటి ఉన్నా కూడా మీరు యాక్సెప్ట్ చేయాలి వాటిని ఇన్వాలిడ్ ఓట్లుగా పరిగణించకూడదు అని చెప్పి ఒక మెమో ఇచ్చాడు దాని మీద మళ్ళీ వీళ్ళు ఢిల్లీలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారికి వైసీపీ వాళ్ళు ఒక మెమో ఒక మెమోరాండం సమర్పించారు దాంతో పాటుగా హైకోర్టుకు వెళ్లారు ఈలోగా నిన్న ఇది కోర్టులో రావడానికి ముందు ఏం జరిగిందంటే ఢిల్లీ నుంచి ఈసీ వాళ్ళు మళ్ళీ ఒక స్పష్టమైన ఆర్డర్ ఇచ్చి దేశవ్యాప్తంగా కూడా ఇవే నియమాలను మేము ఇప్పుడు అమలు చేస్తున్నాము అందులో భాగంగా అక్కడ అధికారి సంతకం పెట్టినా లేక సీలు వేసినా ఈ రెండిట్లు ఎవరు పని చేసినా కూడా చాలు రెండు ఉండాల్సిందే అని చెప్పి ఇన్సిస్ట్ చేయాల్సిన అవసరం లేదు ఇది మా కొత్త నిబంధనల ప్రకారం అని చెప్పి వాళ్ళు నిన్న కోర్టులో కూడా ఒక ఎఫిడవిట్ వేశారు దీని మీద గమ్మత్తుగా సాక్షి వాళ్ళు విచిత్రమైన వార్తలు రాసుకున్నారని నిన్నంత నాకు అర్థం కాలేదు అది ఆంధ్రప్రదేశ్ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఎపిసోడ్ లో డబుల్ ట్విస్ట్ అన్నారు ఏమిటి డబుల్ ట్విస్ట్ అంటే ఏపీ వివాదాస్పద మెమో వెనక్కి తీసుకున్న కేంద్ర ఎన్నికల సంఘం అని అన్నారు అంటే దీని అర్థం ఏమొస్తుందంటే కింద వార్తలు కూడా రాశారు ఆంధ్రప్రదేశ్ పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు నిబంధనలలో ఊహించని పరిణామం చోటు చేసుకుంది ఈసీ నిబంధనలకు భిన్నంగా ఏ చూడండి ఈసీ నిబంధనలకు భిన్నంగా ఏపీసీఈఓ ముఖేష్ కుమార్ మీనా జారీ చేసిన మెమోను ఉపసంహరించుకున్నట్టు కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు గురువారం తెలిపింది ఇది ఎంత మిస్లీడింగ్ అంటే అంత ముందు మీనా గారు ఇచ్చినటువంటి ఒక మెమోని మాట వాస్తవం కానీ అదే విషయాన్ని సమగ్రంగా రాసి కొత్తగా ఒక మెమో ఇచ్చారు నేను ఆ మెమోలో పాత విషయమే మళ్ళీ ఉన్నది అంతేకాదు అది ఆంధ్రప్రదేశ్కే కాదు మొత్తం దేశం మొత్తం కూడా వర్తింపజేస్తున్నాము అని కూడా చెప్పారు వాళ్ళు కాబట్టి ఏదైతే గతంలో ఎన్నికల సంఘం చెప్పిందో రాష్ట్ర ఎన్నికల సంఘం అదే ఇప్పుడు వర్తింపు అవుతుంది కానీ దాన్ని ఏదో మార్చినట్టుగా గతంలో ఎన్నికల సంఘం ఇక్కడ ప్రధాన ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి మీనా గారు ఇచ్చిన మెమోని కేంద్ర ఎన్నికల సంఘం రద్దు చేసినట్టుగా వీళ్ళు వార్తలు రాసుకున్నారు నిన్నంతా ఇవాడు మళ్ళీ పేపర్ లో వచ్చేటప్పటికి కుట్రపూరితం పోస్టల్ బ్యాలెట్ చెల్లుబాటుపై ఈసీ కొత్త నిబంధనలు ఎందుకు అని చెప్పి మళ్ళీ ఈసీని తిట్టారు ఈసీ నిజంగానే మీకు అనుకూలంగా ఇచ్చి ఉంటే ఇది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు అప్పుడు ఎన్నికల సంఘాన్ని ఎందుకు తిడతారు వీళ్ళు యాక్చువల్ గా ఎన్నికల సంఘం వాళ్ళు గతంలో ఏం చెప్పారు అదే చెప్పారు మళ్ళీ మీరు ఇన్వాలిడ్ చేయడానికి వీలు లేదు ఓట్లని అని దీని మీద ఇప్పుడు హైకోర్టులో కేసు ఉన్నది ఆ కేసు మీద ఇవాళ రేపటిలో బహుశా దీని మీద ఒక నిర్ణయం రావచ్చు వీళ్ళ ప్రయత్నం అంతా ఒక్కటేనండి ఈ పోస్టల్ బ్యాలెట్ వ్యవహారంలో పోస్టల్ ఓటింగ్ లో వచ్చిన ఓట్లని మ్యాగ్జిన్ ఇన్వాలిడేట్ చేయాలి చేస్తే కూటమికి వచ్చే ఓట్లు తగ్గుతాయి అందుకోసం అనమాట ఈ ప్రయత్నం అంతా వీళ్ళు చేస్తున్నదంతా హైకోర్టులో ఈ పోరాటం అంతా చేస్తున్నారు మరి హైకోర్టు వారు ఏ రకమైన నిర్ణయాన్ని వెలువరిస్తారో చూడాలి ఇప్పుడు అమరావతిలో నానా రకాల అరాచకాలు చేస్తున్నారు ఎప్పటి నుంచో సో ప్రభుత్వం ఉన్నది వాళ్ళ ఇష్టం కాబట్టి జరుగుతూ ఉన్నాయి గత వారం రోజులుగా వస్తున్న వార్తలు ఏంటి బోర్డులంత సామాన్ ఏదైతే పడిపోయి ఉందో అక్కడ అమరావతిలో నిర్మాణ సామాగ్రి వాటన్నింటినీ కాంట్రాక్టర్లు వాళ్ళు ఎత్తుకుని వెళ్ళిపోతున్నారు ఎక్కడెక్కడో వేరే వేరే ప్రాజెక్టులకి అని చెప్పి వార్తలు వస్తున్నాయి దాని మీద కిమ్మన్న వాడు లేడు ఎవడు ప్రభుత్వంలో యాక్చువల్ దాని మీద అధికారం సిఆర్డి ఉంటుంది సిఆర్డిఏ అనేది గత ఐదు సంవత్సరాలుగా నిస్తేజంగా పడి ఉంది అందరికీ తెలుసు ఊరికి పేరు కొందంటే దాని ఆ విధంగా చంపేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ అంతా ఈ విధంగా ఎత్తుకుపోతుంటే ఎస్పెషల్లీ ఎలక్ట్రికల్ సామాగ్రి అండర్ గ్రౌండ్ కేబుల్స్ ఇట్లాంటివన్నీ కూడా ఎవరే మాట్లాడలా సిఆర్డిఏ వాళ్ళ పర్మిషన్ లేకుండా ఒక వస్తువు కూడా అక్కడ నుంచి తీసుకెళ్ళడానికి లేదు అదంతా గవర్నమెంట్ ప్రాపర్టీ కింద లెక్క దానికి ప్రాపర్ అనుమతులు ఉండాలి ఏదైనా ఒక లారీలో కేబుల్స్ అన్ని తీసుకెళ్లాలంటే కానీ డజన్ల కొద్దీ లారీల్లో ఈ కేబుల్స్ అన్ని టన్నులు టన్నులు తీసుకెళ్తున్నారని చెప్పి ప్రతిరోజు వార్తలు వస్తున్నాయి నిన్నటి వరకు దాని గురించి పట్టించుకున్న లేడు కానీ నిన్న సడన్ గా మరి ఏమైందో తెలియదు సిఆర్డిఏ వాళ్ళు అధికారులు మేల్కొని దానిని స్పందించి పంపిస్తున్న సామాగ్రిని వెనక్కి తెప్పించారట మళ్ళీ సో ఈనాడు వాడి వార్త ఏంటంటే రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రాబోతోందనే సంకేతాలే కారణమా అని రాశారు అయ్యుండొచ్చు దట్స్ వన్ పాజిబిలిటీ క్లియర్ గా ఎందుకంటే ఇంత అరాచకంగా చేస్తే రేపు బాధ్యతలు చేస్తారు కదా అధికారుల్ని ఇక్కడ అంతా ఎవడు తీసుకెళ్లాడు తీసుకెళ్ళడానికి ఎవడు అనుమతి ఇచ్చాడు తీసుకెళ్తుంటే నిద్రమ వేసుకొని చూస్తూ ఎట్లా ఉన్నారు మీరంతా అని రేపు మెమోలిస్తే సమాధానాలు చెప్పాలి వాడు చర్యలు తీసుకుంటే ఆ శిక్షలు అనుభవించాలి అందువల్ల ఈ మార్పు